ఇక్కడ ఇక్కడ పెట్టాలి విగ్రహాలు. తర్వాత అమ్మ అందరూ కూడా చెప్తున్నా, ఈ జ్వాలాతోరణం నుంచి బయటకు వచ్చిన తర్వాత శివపార్వతులను దర్శనం చేసుకొని మీరు ఇష్టం ఉంటే దక్షిణ ఇవ్వండి, లేకపోతే లేదు. ఈ జ్వాల వెలిగించండి.
जला दूं?
ఏ ఇది
कोई दिक्कत ना होगी।
లగా జలాలు
जलाओ। हाँ यही तो अगरबत्ती हो तो उसी में से ले लो ना।
గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా.
बड़ा ऊपर है। Stool stool stool.
అందరు బయటకు అక్కడ వెనకాల చూడండి దయచేసి. ఆ జ్వాల నుంచి బయటకు రావాలి, అలా జ్వాల నుంచి లోపలికి వచ్చి దండం పెట్టాలి. అందరు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, మీద పడకండి దయచేసి. అందరికీ జాగా ఉన్నది. వెంకటేశ్వర స్వామి గుడి బాగా పెద్దగా ఉన్నది, ఏమి ఇబ్బంది లేదు. వెనక్కి వెళ్ళండి.
देखो टप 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 गिर रहा है।
బస్సే బస్సే
నారాయణ. నెంబర్ చెప్పండి, చేసేస్తా.
बोलिए शंकर भगवान की।
ఆయనకి జై.
రండి అమ్మ, రండి రండి రండి.
ऊपर अच्छे चल हाँ।
చూడండి, ఇటండి,
ఒక్క నిమిషం. సురాచితలింగం నిర్మల భాషిత శో
अम्मा अम्मा हल्लो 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 अम्मा जल जाओगे।
మీరు మెల్లగా రండి దయచేసి, అందరు మీద పడకండి.
వినాశకలింగం ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రభ ఆచితలింగం కామదహన కరుణ కరలింగం రావణదర్ప వినాశకలింగం ప్రణమామి సదాశివలింగం. లింగం. సారీ సారీ, సరిగా రావట్లే, కట్ అయిపోతుంది. దర్ప వినాశ లింగం ప్రణమామి సదాశివలింగం. అటు వర్ధన లింగం ప్రణమామి లింగం.
మీ సదా లింగం. అటలే ఇటేనా? నమామి సాయి. ఇటు నుంచి రావాలి కదా. అయ్యగారిని అడగండి ఒకసారి.
వాళ్ళు వాళ్ళు
పరివేష్టితలింగం.
ఇక్కడ ఆగండి, అక్కడ ఆగండి.